Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం దోసకాయ పచ్చడి పెట్టుకుందామండి. దోస ఆవకాయ పచ్చడి పెట్టుకుందాం. సో దానికోసం అయితే చిన్న సైజు ఉన్నాయండి మార్కెట్లో, ఇప్పుడు ఇవే ఉన్నాయి మేము వెళ్ళినప్పుడు. సో అందుకని చిన్న సైజువి ఒక 5 దోసకాయలు తీసుకున్నాం కదండి. అంటే దీనిని మనం ముందుగా కడుక్కొని నీట్గా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత గుడ్డతో తుడుచుకొని ఆరిన తర్వాత అప్పుడు చేదు చూసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని అన్నీ కూడా చేదు చూసుకోవాలండి. చేదుగా ఉన్నవి కాకుండా చేదు లేకుండా ఉన్నవి చూసుకొని ముక్కలన్నీ కూడా ముక్కలు కట్ చేసుకోవాలండి తొక్కతోటే. అలా అయితే పచ్చడి బాగుంటుందండి. తొక్క ఎప్పుడు చెక్కుకోకూడదు. ఇన్స్టెంట్గా అంటే మనం ఇది ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళు అటు పెడతారు కదండి, ఆ టైప్ పికిలు. మన ఇంట్లో రుబ్బుకునే రోటి పచ్చడి కాదండి, దానికైతే తొక్క తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని తొక్కతోనే ముక్కలు కట్ చేసుకుందామండి. ఇలా గింజలన్నీ కూడా తీసేసుకోవాలండి. గింజలు తీసుకొని నీట్గా ముక్కలన్నీ కూడా కట్ చేసుకోండి. గట్టిగా ఉన్నవే తీసుకోవాలండి. అలా అయితేనే పచ్చడిలో మనకి ముక్క గట్టిగా ఉంటుంది. మెత్తగా ఉన్నాయి అనుకోండి తొందరగా ముక్క మెత్తబడిపోయి అంత టేస్టీగా ఉండదండి. మళ్ళీ ఒకసారి మనం తడి లేకుండా ఈ ముక్కలు కావాలంటే ఇంకొక క్లాత్తో మళ్ళీ తుడుచుకోవచ్చండి. మంచి ఉతికింది మెత్తటి క్లాత్ ఉంటుంది కదా, పొడి క్లాత్తో మళ్ళీ మొత్తం తుడుచుకుంటే ముక్క అంతా ఆరిపోయింది అనుకోండి, ఇంకా చాలా బాగుంటుందండి. పచ్చడి పాడవకుండా ఉంటుంది. 2-3 మంత్స్ పాటు నిల్వ ఉంటుంది మనకి. ఇలా ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి మొత్తం అన్నీను. ఓకేనండి, ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, మనం కాస్త తడిగా ఉన్నట్టు అనిపిస్తే ఇలా పేపర్ లేదా క్లాత్ మీద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకున్నాం అనుకోండి. ఫ్యాన్ కింద అయినా పర్వాలేదు, బయట ఎండలో కాదండి, నీడలో ఆరబెట్టుకుంటే మనకి కొంచెం డ్రైగా అవుతాయి కదండి. అప్పుడు కలుపుకుంటే పచ్చడి అయితే ఎక్కువ రోజులు ఉంటుందండి పాడవకుండా. మనం తినేసాం అనుకోండి తొందరగానే అయిపోద్ది. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే కొంచెం ముక్కలు ఆరాక కలిపితే చాలా బాగుంటుందండి. ఇలా కాసేపు ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరితే సరిపోద్దండి. ఓకేనండి, ఇలా చూసారా, పేపర్ మీద అయినా క్లాత్ మీద అయినా ఒక హాఫ్ అన్ అవర్ పాటు వేసుకుంటే సరిపోద్దండి. గాలికి ఆరాయి కదండి ముక్కలు. ఇవన్నీ మళ్ళీ మనం బౌల్లోకి వేసుకుందాం, కొలుచుకొని వేసుకుందామండి.
ఈ బౌల్తో 2 బౌల్స్ అయ్యాయండి, 2 కప్స్ అయ్యాయి ముక్కలు. ఓకేనండి, 2 కప్పు ముక్కలకి హాఫ్ కప్పు కారం అండి. అలాగే పావు కప్పు సాల్ట్ అండి, ఉప్పు పావు కప్పు. కారం హాఫ్ తీసుకున్నాం కదా, అందుకని సాల్ట్ పావు వేసుకున్నామండి. ఒక 1 స్పూన్ మెంతుల పొడి అండి. అలాగే పావు కప్పు ఆవపిండి అండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. మనం పచ్చిది ఆవకాయ పెడతాం కదండి, పచ్చిది దోసకాయ ఆవకాయ అండి ఇది. అయితే మనం ఇలాగే ఆయిల్ పోసుకోవచ్చండి, నూనె పోసేసుకొని వెల్లుల్లిపాయ పలుకులు కూడా వేసుకోవచ్చు. కానీ మనం చిన్న లైట్గా తాలింపు వేద్దామండి. పోపు కొంచెం ఇందులో పోపు వేసుకున్నాం అనుకోండి, అంటే మనం పచ్చి దాంట్లో ఇంగువ డైరెక్ట్గా కలిపితే బాగోదు కదండి. అందుకని తాలింపులో కొంచెం నూనె హీట్ చేసి కొద్దిగా ఇంగు వేసి కలుపుదామండి, చాలా బాగుంటుంది అలా అయితే. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. చెప్పాను కదండి, నచ్చితే తాలింపు వేసుకోవచ్చండి, లేదు అంటే మనం పచ్చి నూనెనే కలిపేసుకోవచ్చండి డైరెక్ట్గా. ఇది కొంచెం ఇంగు వేద్దామని నేను పోపు పెడుతున్నానండి. ఓకేనండి, మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలుచుకున్నామో ఆ కప్పుతో వేరుశనగ నూనె అండి, పల్లి నూనె. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి ఒక 1 స్పూను. అలాగే ఒక 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకుందామండి. నెక్స్ట్ 2 ఎండుమిరపకాయలండి. ఓకేనండి, కొద్దిగా ఇంగువ. పల్లి నూనె నువ్వుల నూనె వేసుకోవాలండి పచ్చళ్ళకి, ఎప్పుడు చెప్తాను కదా. పల్లి ఆయిల్ నువ్వుల ఆయిల్ వేసుకుంటేనే, ఈ 2 రకాల పప్పు నూనెలు అయితేనే మనకి పచ్చళ్ళు టేస్టీగా ఉంటుంది అండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. అలాగే ఈ వెల్లుల్లి పలుకుల్ని కొద్దిగా దంచి వేసుకుందామండి, క్రష్ చేసి. చెప్పాను కదండి, తాలింపు వేసుకోకుండా డైరెక్ట్గా కూడా మనం పచ్చి నూనెతోటే వేసి కలుపుకోవచ్చండి. డైరెక్ట్గా మనం ఆయిల్ వేడి చేయకుండా మనం ఆవకాయ కలుపుతాం కదండి పచ్చిది, అలాగే ఈ దోసకాయ పచ్చడి కూడా ఆవపిండి, మెంతిపిండి, నూనె అన్నీ కూడా పచ్చివే వేసుకోవాలండి.
అంటే మనం ఇంగువ కోసమని ఇలా తాలింపు వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి పచ్చడి. అందుకని నేను పోపు పెడుతున్నానండి. నార్మల్గా అయితే దోసకాయ పచ్చడిని ఏమి నేను పోపు పెట్టనండి. మనం ఇన్స్టెంట్గా చేసుకున్న పచ్చడికి అయితే పోపు వేసుకోవచ్చండి, దీనికైతే అవసరం లేదు. కానీ ఎక్కువ రోజులు ఉంటుందని పెడుతున్నానండి. నచ్చితే వేసుకోవచ్చండి పోపు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఓకేనండి, ఇదంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తాలింపు వేసుకున్నాం కదండి, ఆ ఆయిల్ కూడా చల్లారింది, దాన్ని కూడా కలుపుకుందామండి. ఓకేనండి, మిశ్రమం అంతా బాగా కలుపుకున్నాం కదా, ఈ పోపు కూడా ఇందులో వేసుకుందామండి, తాలింపు కూడా. ఆయిల్ ఇప్పుడు చల్లారిన తర్వాత కలుపుకోవాలండి. తాలింపులు వేసుకునే పచ్చడి ఏదైనా సరే నూనె చల్లారిన తర్వాత వేడి తగ్గిన తర్వాతే కలుపుకోవాలండి. అలా అయితేనే మనకి, లేదనుకోండి మనకి చేదు వచ్చేస్తుందండి పచ్చడి. చల్లారిపోయాక కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అదో మెథడ్ అండి, ఇలా తాలింపు వేసుకునేది ఇదొక ప్రాసెస్ అండి, ఇదొక మెథడ్. సో ఇలా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అంటే మనం డైరెక్ట్గా తాలింపు పెట్టుకునే ఇంట్రెస్ట్ లేకపోతే అన్నీ అలాగే పచ్చివే కలిపేసుకోవచ్చండి. ఇంగు వేసుకుందామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలనుకుంటే మరి తాలింపు వేయాలి కదండి. సో తాలింపు వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. అంతేనండి, దోస ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఫైనల్గా కొద్దిగా పసుపు వేసుకుందామండి. మాత్రం పసుపు. ఓకేనండి, పసుపు కూడా వేసుకున్నాం కదా. కారం వేసేటప్పుడే వేద్దామని తీసానండి, మర్చిపోయాను. ఓకేనండి, పసుపు కూడా వేసుకున్నాం కదండి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని, లేదు ఒక జార్లో కానీ గాజు బాటిల్లో జార్లో జాడీలో కానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోద్దండి. 2-3 నెలల పాటు మనకి పాడవకుండా ఉంటుందండి. తర్వాత ఇది 2 డేస్ ఉన్న తర్వాత ఊరిన తర్వాత పచ్చడి తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఓకేనండి, ఇలా గ్లాస్ జార్లో లేదా జాడీలో కానీ గాజు బాటిల్లో కానీ స్టోర్ చేసుకుంటే 2-3 మంత్స్ పాటు చాలా బాగుంటుందండి, నిలవ ఉంటుంది. ఇది 1 or 2 days మనం బాగా ఊరనిచ్చాక తింటే చాలా బాగుంటుందండి. ఊరిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది కదండి మనకి. ఇప్పుడే తినొచ్చులేండి. మన పెళ్ళిళ్ళు ఫంక్షను, గృహప్రవేశాల ఫంక్షన్స్లో అప్పటికప్పుడే ఇలాగా ఇన్స్టెంట్గా రెడీ చేసి పెడతారు కదండి, మనకు వడ్డిస్తారు కదా, చాలా బాగుంటుంది.
ఓకేనండి, దోసకాయ ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఇది 2-3 రోజుల పాటు మనకి 2-3 రోజులు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. చూసారా, ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోద్దండి మనకి. అన్ని మెజర్మెంట్స్ ప్రకారంగా వేసుకున్నాం కదండి ఈసారి. ఓకేనండి, దోసకాయ ఆవకాయ రెడీ అయిపోయిందండి. చక్కగా మనం 2-3 మంత్స్ పాటు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇలా ముక్కల్ని కూడా కొంచెం డ్రై అయిన తర్వాత పచ్చడి కలుపుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. గాజు బాటిల్ లేదా జాడీలోని స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.